హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు అయితే ఈ వీడియోలో చూడండి, ఇదిగోండి హ్యాండ్స్ అయితే స్లీవ్స్ డిజైను ప్యాచ్ వర్క్ అయితే వేసానండి. సింపుల్గా మనం ఇలా మోడల్స్ అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది సింపుల్గా చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇదిగోండి ఫస్ట్ అయితే నేను క్యాన్వాస్ తీసుకున్నాను. క్యాన్వాస్ మీద ఇలా పెటల్ అయితే డ్రా చేస్తున్నానండి. చూడండి, లీఫ్ డిజైన్ లీఫ్ డిజైన్ లాగా మార్క్ చేసి తర్వాత ఇలా సైడ్ కూడా సేమ్ అదే వేసాను. అంటే లోటస్ డిజైన్ అనమాట. సేమ్ టూ సైడ్స్ కూడా అలా మనం ఫోల్డ్ చేసుకోవాలి. మనకి ఎన్ని పెటల్స్ కావాలో అన్ని పెటల్స్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. అంటే ఇది రెండు వస్తుంది, టూ పీసెస్ వస్తాయి అన్నమాట. ఇక్కడ ఫోల్డ్ చేసి మార్కింగ్ కోసం సేమ్ సైడ్ కూడా టూ సైడ్స్ సమానంగా రావాలని ఇలా ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకుంటే ఇక్కడ మార్కింగ్ పడుతుంది. సేమ్ అదే పెటల్ సైడ్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. మనం మార్కింగ్ వేసేటప్పుడు కరెక్ట్గా వేసుకుంటే నీట్గా వస్తుందండి డిజైను, ఓకేనా? మా మార్క్ చేసుకునే విధానం కరెక్ట్గా ఉండాలి. కొంచెం ఎగుడు దిగుడు హెచ్చు తగ్గుల కింద మార్క్ చేసామనుకోండి, తర్వాత మనం దీన్ని రివర్స్లో వేస్తాము. స్టిచ్ చేసిన తర్వాత దీన్ని రివర్స్లో రివర్స్లో వేసుకోవాలి కాబట్టి అదేమవుతుందంటే కరెక్ట్గా రాదు డిజైను. ఇప్పుడు దీన్ని మనం ఏ క్లాత్ అయితే వేసుకుంటామో ఆ క్లాత్ మీద పెట్టేసి ఐరన్ చేసుకుంటే వన్ సైడ్ గమ్ ఉంటుంది కదా క్యాన్వాస్కి, దీనికి అతుక్కుంటుందండి. కాబట్టి మనం ఏం చేయాలంటే, నేనైతే ఇదిగోండి ఇది తీసుకున్నాను. ఇది శారీలో కలర్ కలర్ వచ్చింది, ఈ కలర్ వచ్చిందండి. నేను ఇది గోల్డ్ టిష్యూనే తీసుకున్నాను, టిష్యూ క్లాత్. ఇలా కట్ చేసిన తర్వాత ఇది ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. శారీలో కలర్ చెప్పాను కదా, మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు దీన్ని ఇలా అయితే నేను అతికించాను, అంటే ఐరన్ చేశాను. ఐరన్ చేస్తే అతికిపోతుంది కదా. ఇప్పుడైతే దీన్ని మళ్ళీ లైనింగ్ మీద పెట్టేసేసి ఇలా పైనే ఉండాలి, క్యాన్వాస్ పైన ఉండి మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా కింద ఉండాలి, లైనింగ్ లాస్ట్ ఉండాలి. ఈ విధంగా పెట్టేసేసి దీని మీద చుట్టూ క్యాన్వాస్ మీద కాకుండా సైడ్కి వేసుకోవాలి స్టిచ్చింగ్. నేను టూ పీసెస్ని కలిపి ఇలా పక్క పక్కనే స్టిచ్ వేసేస్తున్నాను కదండి. మనకి ఒకేసారి వర్క్ త్వరగా అయిపోతుంది కాబట్టి నేను ఇలా వేసేస్తున్నాను. దేని దానికి కటింగ్ చేయకుండా పక్క పక్కనే పెట్టేశాను. ఇలా సైడ్ స్టిచ్ వేసేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. చుట్టూ స్టిచ్ వేసిన తర్వాత దీన్ని అయితే మనం కటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, ఓకేనా? ఇలా చుట్టూ కూడా స్టిచ్ వేసేసిన తర్వాత దీన్ని అయితే కటింగ్ చేసేయాలి. చుట్టూ కట్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా అయితే కట్ చేసేసుకోండి. కొద్దిగా ఖర్చు విడిచిపెట్టి కట్ చేయాలి. మనం ఇక్కడ మూలల మీద కటింగ్ పెట్టాలి. ఘాట్లు పెట్టకపోతే దీన్ని రివర్స్లో వేసినప్పుడు ఇది రివర్స్లో నీట్గా రాదు. కాబట్టి మనం ఇలా ఘాట్స్ పెట్టుకోవాలి. చివరిని ఎక్కువ ఖర్చు లేకుండా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది లోపల లైనింగ్ ఉంది కదా, లైనింగ్ని ఇలా కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కటింగ్ చేయకూడదు, మళ్ళీ క్లాత్ బయటకు వచ్చేస్తుంది. అంటే కొద్దిగా అయిపోయింది అనుకోండి, స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఇలా రివర్స్లో వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ ఖర్చు ఉంచేసి రివర్స్లో దీన్ని వేసేసుకోవాలి. ఇలా లోపల సూదితో కొద్దిగా ఇక్కడ సన్నగా ఉంటుంది కదా, అది బయటికి రావడానికి ఇలా సూది తీసుకొని నీడిల్తో కొద్ది కొద్దిగా బయటికి తీసుకురావాలి. ఎందుకంటే ఖర్చు ఉంటుంది, ఖర్చు మూలనే అది ఫోల్డింగ్ అయిపోతుంది. ఆ ఫోల్డింగ్ దగ్గర కొద్దిగా బయటికి ఇలా తీసుకొస్తే నీట్గా వచ్చేస్తుంది పెటలు. ఈ విధంగా మొత్తం అంతా కూడా రెడీ చేసుకోవాలి. చూడండి, లైనింగ్ లైనింగ్ని లోపలికి వేయాలి. పైన ఫ్యాబ్రిక్ బయటకు వచ్చేలాగా చూసి మనం చేతితో బాగా హ్యాండ్తోనే నీట్గా పర్ఫెక్ట్గా దీన్ని రివర్స్ చేయాలి. లేదంటే చిన్న స్క్రూ తీసుకొని ఇలా బయటికి కొద్దిగా నెట్టాలి, అప్పుడు నీట్గా వచ్చేసింది. చూడండి, ఇదిగోండి, ఇక్కడ కూడా కొద్దిగా ఉండిపోయింది. నేను పిన్నుతో బయటికి దాన్ని తీస్తున్నాను. ఇలా ఈ విధంగా అయితే రెడీ చేసిన తర్వాత మనం దీన్ని పైన అరేంజ్ చేసుకుంటే కొంచెం నీట్గా వస్తుంది. అంటే స్టిచ్ వేయం కదా, తర్వాత స్టిచ్ వేసుకోవాలి. డైరెక్ట్గా హ్యాండ్కి అటాచ్ చేసేటప్పుడు స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఐరన్ చేసుకుంటే క్యాన్వాస్ ఉంటుంది కాబట్టి అది అతుక్కుంటుంది. ఇప్పుడు దీనికి ఇన్విజిబుల్ పైపింగ్, లోడ్ పైపింగ్ వేస్తున్నానండి. చూడండి, లైనింగ్కి ఇదిగోండి, ఇలా పైపింగ్ వేసేటప్పుడు మీకు పైపింగ్ థ్రెడ్ పక్కనే స్టిచ్ పడకపోతే కనుక కత్తిరితో ఇట్లా పాదాన్ని అయితే పక్కకు నెట్టండి. నేను ఎందుకు కొడుతున్నానంటే ఇది పాత మిషన్ కాదండి, కొత్త మిషన్ తీసుకున్నాను. జాక్ ఎఫ్ ఫైవ్ మళ్ళీ కొత్తది తీసుకున్నానండి. మనకి షాపు మంచిగా రన్ అవుతుంది కాబట్టి నేను మళ్ళీ మిషన్ అయితే తీసుకున్నాను. వర్కర్ని పెట్టానని కూడా చెప్పాను కదా. మన సబ్స్క్రైబర్స్ ఫాలో అవుతూ ఉంటే కనుక మీకు అన్నీ తెలుస్తాయి. ఇట్లా షాప్ రన్ చేయటం, తర్వాత వర్కర్ని పెట్టాను. తర్వాత ఇది నేను వర్క్ చేయడానికి కూడా ఉంటుంది అని చెప్పి మళ్ళీ మిషన్ తీసుకున్నానండి, సెకండ్ జాక్ ఎఫ్ ఫైవ్. అయితే ఇది దీనికి ఫస్ట్ ఇదే ఫస్ట్ బ్లౌజు స్టిచ్ చేయటం.
ఇది కొత్త మిషన్ మీద ఇదే ఫస్ట్ మోడల్ అయితే స్లీవ్స్ అయితే డిజైన్ స్టిచ్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా? ఇలా పైపింగ్ కోసం అయితే మనం ఇలా వేసుకోవాలి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద రైట్ సైడ్ పెట్టేసేసి పైపింగ్ అటాచ్ చేసిన పైపింగ్ని ఇలా రివర్స్లో వేసుకోవాలి. హ్యాండ్స్ స్లీవ్స్ అయితే ముందు మనం రెడీ చేసుకోవాలి. ఇట్లా చూడండి, లోడ్ పైపింగ్ ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా పైన మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఈ పైపింగ్ మీకు వేయటం రాకపోతే కనుక మన ఛానల్లో అయితే వీడియోస్ ఉన్నాయి క్లియర్గా. నార్మల్ మిషన్ మీద పాదంతో ఎట్లా వేసుకోవాలి పైపింగు, జాక్ మిషన్ మీద కూడా ఎలా వేసుకోవాలి అనేది సెట్లు ఏమి మార్చకుండానే మనం నేను ఇప్పుడు చూపించిన విధంగానే వేసుకోండి, చాలా ఈజీగానే వస్తుంది. కత్తిరితో పాదాన్ని పక్కకు నెడితే చక్కగా పా థ్రెడ్ పక్కనే స్టిచ్ పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా పైపింగ్ వేసిన తర్వాత హ్యాండ్స్ అయితే రెడీ చేశాను చూడండి. ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడైతే మనం ముందు ప్యాచ్ రెడీ చేశాను కదా పెటల్, దాన్ని దీని మీద పెట్టేసేసి పైన స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేయాలి. అటాచ్ చేయటమేనండి, చాలా సింపుల్, చాలా క్లాసీగా నీట్గా కూడా ఉంటుంది, లుక్ బాగుంటుంది ఈ డిజైను. ఇది నేను కొంచెం చిన్నగా వేసాను. దీనిలోనే ఇంకా చాలా రకాలుగా మనం కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేను సింపుల్గా వేసానండి. సింగిల్ ఒకటే స్టిచ్ పడుతుంది, సింగిల్ స్టిచ్ అంటే ముందు మనం క్యాన్వాస్ ఉంది కాబట్టి పైన ఐరన్ చేసేసాను, ఐరన్ చేసేసుకోవాలి. ఐరన్ చేసిన తర్వాత ఇలా పైన ఒకే స్టిచ్ వేస్తేనే మనకి నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఇలా అటాచ్ చేసేస్తే అయిపోతుందండి. సింపుల్, చాలా ఈజీగా మనం స్లీవ్స్ డిజైన్ని స్టిచ్ వేసుకోవచ్చు, మోడల్స్ ప్యాచ్ వర్క్. ఓకేనా, ఇది మళ్ళీ అయితే సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ అదే మోడల్లో స్టిచ్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకైతే ఖచ్చితంగా ఈ డిజైన్ ఎలా అనిపించింది, ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది బ్లౌజ్కి నేను చెప్పడం మర్చిపోయాను. బ్లౌజ్కి ఇది డిజైన్ చుక్క వచ్చింది కదా, శారీలో బ్లౌజ్ అండి. ఇది సిల్క్ శారీ, ఇది జార్జెట్ సింపుల్ శారీ. అయితే దీనికి మొత్తం శారీ చూపించడం మర్చిపోయాను, వీడియో తీయటం. అది ఆల్ ఓవర్ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, ఫ్లో ఫ్లోరల్ డిజైన్ లాగా శారీ అయితే వచ్చింది. దానిలో సేమ్ ఇలానే ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. నేను సేమ్ అదే ఆ మోడల్లో ఉంటుందని చెప్పి ఇలా అయితే వేశానండి. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.